హాయ్ అండి, welcome to Niva cookhouse. రాసి ఉసిరికాయలతో ఇలా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఏ సీజన్లో దొరికే అవి తెచ్చుకొని ఇలా పప్పులో కానీ పచ్చళ్ళలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడివేడి అన్నంలో కాస్తంత పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఇది ఎలా తయారు చేశానో చూసేద్దాము. ఇవి మార్కెట్లో విరివిగా దొరుకుతాయి, చెట్లకి కూడా బాగా కాస్తాయి. ఇప్పుడు ఇందులో సి విటమిన్ బాగా ఉంటుంది. అది ఎలాగైనా తీసుకోవాలి. ఇలా తీసుకున్నా బాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక కప్పు కారం కొలుచుకొని దానికి తగినంత ఉప్పు వేసి ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల జీలకర్ర మెంతులు కలిపి వేస్తున్నాను. నాలుగు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటన్నింటిని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం రాసి ఉసిరికాయలని శుభ్రంగా కడిగి బట్టలో కానీ ఒక పేపర్ పైన కానీ బాగా ఆరబెట్టుకొని పొడి పొడిగా అయ్యే వరకు ఇలా తడి అంతా ఆరిపోవాలి. అప్పుడు పచ్చడి పాడవకుండా చక్కగా నిల్వ ఉంటుంది. నేను అర కేజీ రాసి ఉసిరికాయలని ఇలా కొలుచుకున్నాను. ఒక గిన్నెలో వేసుకొని మనం కలిపి పెట్టుకున్న కారాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు నేను పల్లి నూనెని వేస్తున్నాను. పల్లి నూనె అయితే పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలని బాగా వేయించుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ పోపు మిశ్రమం అంతా చల్లగా అయిన తర్వాత మనం రాసి ఉసిరికాయల మిశ్రమంలో ఈ పోపును వేసి బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత జాడీలోకి కానీ గాజు బాటిల్లోకి కానీ స్టోర్ చేసుకుంటే పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకాస్త ఎక్కువే ఉంటుంది. ఇలా రెండు రోజుల తర్వాత కలిపి పక్కనకు తీసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని కాస్తంత నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.